నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్లో తప్పకుండా చేసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. మామిడికాయ పచ్చిపులుసు చాలా చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలోకి ముద్దపప్పు అలాగే ఈ మామిడికాయ పచ్చిపులుసు వేసుకొని తింటే ఉందండి, టేస్ట్ అయితే వేరే లెవెల్, అసలు చాలా చాలా యమ్మీగా ఉంది. ఈ సమ్మర్లో ఈ మామిడికాయ పచ్చి పులుసును వేసుకొని తింటే కడుపు కూడా చాలా హాయిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేసేయండి. నేను ఇక్కడ కడిగి తీసుకున్నాను పచ్చి మామిడికాయ. ఇది కొంచెం పెద్ద సైజులో ఉందండి, నాకైతే సగం సరిపోతుందనమాట. దీనిపైనున్న చెక్కు తీసేసుకోవాలి. పుల్లగా కూడా ఉందండి, అందుకని చెప్పి నేనైతే సగం తీసుకుంటున్నాను. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కోసుకున్నాను కదండి, ఈ రెండు ముక్కలు అయితే నాకు సరిపోతుందనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు పప్పు గుత్తుతో మెత్తగా మెదుపుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మామిడికాయ గుజ్జు ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఇక్కడైతే 2 ఉల్లిపాయలు చిన్న చిన్నవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు స్పైసీ ఎక్కువగా తింటే కనుక ఇంకొక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం బెల్లం. ఈ బెల్లం వేయడం వల్ల పచ్చి పులుసు మరింత టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవన్నీ కూడా చేతులతో స్మాష్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ స్మాష్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి పులుసు. చేతులతో మాత్రమే స్మాష్ చేసుకోవాలి.
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ పచ్చి పులుసు. ఇలా చేతులతో స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని 250 ml వరకు వాటర్ పోసుకోవాలి. 250 ml వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం చిక్కగా ఉంటేనే పచ్చి పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అంటే ఒక చిటికెడు పసుపు. ప్రతి రెసిపీలోకి పసుపు కంపల్సరీ వేసుకోవాలండి. పసుపు లేని వంటలు అనేది చేయకూడదు. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్లో తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ మామిడికాయ పచ్చి పులుసు రెడీ. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank.